లుక్ అండి, ప్రతి ఆయిల్కి ఒక పాయింట్ ఉంటుంది వేర్ it boils, అంటే వేర్ it deep fry చేయటానికి ప్రతి ఆయిల్కి ఒక టెంపరేచర్ రీచ్ అవ్వాలి. మన ఇళ్ళల్లో కామన్గా వాడే oils are sunflower oil, peanut oil or rice bran oil, canola oil. ఇలాంటి ఆయిల్స్ మనం రొటీన్గా వాడతాము. అండ్ ఈ ఆయిల్స్ టెంపరేచర్ రీచ్ అవ్వటానికి ఒక ఐటమ్ మనం ఫ్రై చేయాలి అంటే ఆ oil almost three to four hundred degree centigrade వరకు వెళ్ళాలి.
ఎగ్జాక్ట్లీ.
అండ్ ఆ టెంపరేచర్ రీచ్ అయినప్పుడు ఆయిల్లో నుంచి పొగలు వస్తున్నప్పుడు ఆ వచ్చే పొగలో కెమికల్స్ మూలంగా క్యాన్సర్స్ వస్తున్నాయి అంటున్నారు. సో ఇప్పుడు మనం sunflower oil, safflower oil, rice bran oil, canola oil ఇవన్నిటితో కూడా ఆ పొగ వచ్చే పొగలో క్యాన్సర్ వచ్చే రిస్క్ ఉందంటే మరి మనం ఏం వాడతాం?
అవును మేడం.
సో ఏమంటున్నారు అంటే నూనె, గీ, బటర్, నెయ్యి, వెనపూస అండ్ ఆలివ్ ఆయిల్ ఇవి తక్కువ టెంపరేచర్లోనే హీట్ అయిపోతాయి. ఇప్పుడు మనం ఆయిల్లో కొంచెం నెయ్యి వేసి వేడి చేసామనుకోండి, నెయ్యి మాడిపోతుంది.
అవును.
రెండు కలిపి మనం వేడి చేయలేం, because ఆయిల్కి చాలా టైం పడుతుంది కాగటానికి, నెయ్యి తొందరగా కాగిపోయి ఆ టైంలో ఇది మాడిపోతుంది, మనందరికీ తెలిసిన విషయమే అది.
అవును.
సో నెయ్యి, వెనపూస తొందరగా రీచ్ అయిపోతాయి ఆ టెంపరేచర్. సో దానిలో నుంచి వచ్చే కెమికల్ తక్కువ ఉంటుంది. సో మనకి ఏదన్నా డీప్ ఫ్రై చేయాలి అంటే మనం వాడే సన్ఫ్లవర్ ఆయిల్ కానీ పీనట్ ఆయిల్ కానీ వీటివి చాలా హై టెంపరేచర్కి వెళ్తే కానీ అవి సెగలు రావు. ఆ వచ్చే సెగల్లో వచ్చే కెమికల్స్ మంచివి కావు. సో బేసికలీ ఆయిల్ వాడక తప్పము, బట్ డీప్ ఫ్రై చేయలేదు అనుకోండి, మనం కూర వండుకోవడానికి సెగలు వచ్చే వరకు ఆయిల్ వెయిట్ చేయము.
అవును.
బట్ ఏదన్నా ఫ్రై చేయాలంటే బజ్జీలు లాంటివి వేపుకోవాలి అంటే మటుకు we do it.
Exactly.
So you need to cut down on deep frying. So sunflower oil వాడొద్దు, సాఫ్లవర్ ఆయిల్ వాడొద్దు, రైస్ బ్రాన్ ఆయిల్ వాడొద్దు, వాటి అవి వాడితే క్యాన్సర్ వస్తుంది అంటే మరి ఏం వాడతారు? రోజు నెయ్యితో వెనపూసతో వండుకోలేము.
అంతే కదా మేడం. అందరూ ఎఫోర్డ్ చేయలేరు కూడా.
యా, లీవ్ అలోన్ ఎఫర్ట్, మళ్ళీ వాటిలో కొలెస్ట్రాల్ కంటెంట్ హై ఉంటుంది. So what we are saying is ఆయిల్ని బాగా మరగ కాస్తే ఆ వచ్చే సెగల్లో ఉండే కెమికల్స్ మంచివి కావు కాబట్టి మరిగించొద్దు, డీప్ ఫ్రై చేయొద్దు. మామూలుగా కూరలు వండుకోండి, లైట్గా ఫ్రై చేసుకోండి, ఆర్ సాటే అంటాము, వేర్ లైట్గా వన్ స్పూన్ ఆయిల్తో ఇటు ఇటు తిప్పి కుక్ చేసుకోవడం, అలాంటివి తినండి. సో ఆయిల్ వాడితే క్యాన్సర్ వస్తుంది అంటే ఎస్, ఆయిల్ వాడితే దాన్ని మరిగిచ్చి ఆ మరిగించిన దాంట్లో మీరు బజ్జీలు లాంటివి వేపుకుని తింటే ఎస్, క్యాన్సర్ వచ్చే ఛాన్స్ పెరుగుతుంది. మోర్ ఇంపార్టెంట్లీ అదే ఆయిల్ని మరుసటి రోజు మళ్ళీ మరిగిచ్చి మూడో రోజు ఇంకోసారి మరిగిచ్చి బజ యా బజార్లో జరిగేది అదే కదా.
రిపీటెడ్‌గా. అదే కదా!
రెండు లీటర్ల ఆయిల్ పోసి బజ్జీలు వండుతున్నాడు ఒక అబ్బాయి బండి పైన, అదంతా పారబోస్తాడా వెయ్యి రూపాయలు పెట్టుకున్న oil? He's going to reuse it. Next day మళ్ళీ మరిగిస్తున్నాడు. ఒకసారి మరిగింది ఆల్రెడీ, అందులో కెమికల్స్ అన్నీ వచ్చి చెడిపోయిన ఆయిల్ని మళ్ళీ మరిగిచ్చి మళ్ళీ మరిగిచ్చి అలా పది రోజులు మరిగిచ్చి మనం అవి తింటంటే మరి రోగాలు రాకేమవుతుంది?
So cut down on deep fried food one. ఆ డీప్ ఫ్రైడ్ ఫుడ్ తినాలి అనిపించినప్పుడు అది ఇంట్లో చేసుకుని, కొంచెం నూనెతో చేసుకుని ఆ నూనెని డిస్కార్డ్ చేయటం మంచిది. బయట ప్రతి ఒక్కళ్ళు they reuse it because affordability.
అవును.
ఇరవై రూపాయలకి నీకు బజ్జీ కావాలంటే ఆ ఆయిల్ ఎలా పారేస్తాడు? మరుసటి రోజు అదే వాడుకుంటాడు అబ్బాయి.
Yes ma'am.
So that is where you need to limit. తప్పదు, ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాను, నాకు ఆ పానీపూరి తినాలని ఉంది అంటే వారానికి ఒకసారి తినండి, పది రోజులకి ఒకసారి తినండి. రోజు అలాగే తింటూ ఉంటే మా చుట్టూతో తిరుగుతూనే ఉంటారు.
అండ్ ఇంకోటి, మనం వాడే వెల్లుల్లి అండ్ ఈ మసాలాలు, ఈ గరం మసాలాస్, ఇంకా మన అల్లం పేస్ట్ కూడా ఎలా తయారు చేస్తున్నారో కూడా తెలియదు. బట్ మనం ఏంటంటే, ఓ ఇది బాగుంది, అడ్వర్టైజ్మెంట్ చేశారు brand. So how to prevent అంటారు మేడం? ఇలాంటి ప్రాబ్లమ్స్ కొన్ని కొన్ని అవాయిడ్ చేయలేం మనం వస్తువుల్ని. సో ఎలా దీన్ని అడ్రస్ చేస్తారు మీరు?
ఇప్పుడు ఒకసారి మీరు సూపర్ మార్కెట్కి వెళ్తే అండి, the spice range, okay, fish tikka masala, chicken butter masala, అలాంటివి, కిచెన్ కింగ్ మసాలా, రకరకాల ఒక ఇరవై బ్రాండ్స్ are ఇరవై టైప్స్, ఒకే బ్రాండ్లో ట్వంటీ టైప్స్ ఉన్నాయి. ఓకే, పావ్ బాజీ మసాలా, చోలే మసాలా, చనా బటూరా మసాలా. నిజంగా అన్నీ అవసరమా? మన అమ్మమ్మలు నానమ్మలు ఇరవై రకాల మసాలా ప్యాకెట్స్ పెట్టుకుని వండారా? అప్పుడు అప్పుడు నాలుగు ఉన్న ధనియాల పొడి, మిరియాల పొడి ఏయో ఇంట్లో దంచుకుని చేసుకున్నవి నాలుగు వాడారు. శుభ్రంగా మనం తిన్నాము, మన పేరెంట్స్ పెరిగారు. ఇప్పటికీ మన పేరెంట్స్ చక్కగా సెవెంటీస్ ఎయిటీస్లో ఉన్నారు అంటే because they ate better than us.
Yes.
So ఇప్పుడు మనకి ఇన్ని రకాల మసాలాలు ఎందుకు అవసరం? అండ్ ఒక్కొక్క ప్యాకెట్ ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు. ఫిష్ టిక్కా మసాలా అంటాడు, లేదా రోగన్ జోష్ మసాలా అంటాడు. అవి అంత తక్కువ డబ్బులకి వాళ్ళు అన్ని క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ ఎలా వేయగలుగుతున్నారు? చూస్తేనేమో కలర్ ఇలా ఎర్రగా ఉంటుంది, వాసన గుమగుమలాడుతుంది. So obviously there are chemicals ఉంటారు.
Preservatives as well.
ప్రిజర్వేటివ్స్ ఎలాగో ఉంటాయి. ప్రిజర్వేటివ్ లేకుండా అది ఆరు నెలల షెల్ఫ్ లైఫ్ ఎలా ఉంటుంది? సో ప్రిజర్వేటివ్ ఉంటుంది, దాంతోపాటు కలరింగ్ ఏజెంట్ ఉంటుంది, దాంతోపాటు ఫ్లేవర్ ఎన్హాన్సింగ్ ఏజెంట్ ఉంటుంది. So we need to limit. నేను వండుకోవడానికి నాకు ఒక కూర చక్కగా టేస్ట్ రావాలి అంటే బేసిక్ ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఈ ఎక్స్ట్రాలు అవసరమా? మనందరం ఎవ్వరం వాటిని కొనట్లేదు అనుకోండి, వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ కూడా తగ్గించేసి ఆ ఉప్పు కారాలే అమ్ముతారు కదా.
అంతే కదా.
So sometimes the change has to come in us. అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలామంది కొనుక్కుంటారు. ఏ బ్యాచులర్స్ మిక్సీ లేదు, రోల్ లేదు, కొనుక్కున్నారు, అర్థం ఉంది. ఇంట్లో హౌస్ వైఫ్స్కి ఏంటి ప్రాబ్లం అండి? అది కూర్చుని దంచుకున్నావు, ఇటు రోల్ మిక్సీలో వేసుకున్నావు, అందులో కూడా వినగర్ అని, కెమికల్స్ అని, ప్రిజర్వేటివ్స్ అని అన్నీ వేసి అమ్ముతున్నారు కదా. So sometimes we have to take a step back. ఒకసారి మీ కిచెన్లో చూడండి, బయట కొన్న ప్రోడక్ట్స్, రెడీమేడ్ ప్రోడక్ట్స్ ఎన్ని ఉన్నాయి, అవి లేకపోతే గడవదా? Because అందులో ఉన్న రంగులు, కెమికల్స్ రోజు మన ఇంట్లో వాళ్ళకి మనం పెడుతున్నాము, వాళ్ళు సిక్ అవుతున్నారు. ఎందుకు సిక్ అవుతున్నారు అని మనమే బాధపడుతున్నాము. సో ఎన్ని బయట నుంచి కొనాలి, కొనక తప్పదు, ఎన్ని ఇంట్లో నేను క్లీన్గా చేసుకోగలను? We need to draw line అండి.
ఓకే.